Welcome to Devender Methods. మన స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ విద్యార్థులకు కొద్దిగా మనకున్నటువంటి లెవెన్ యూనిట్స్లో ఏ టాపిక్స్ ఇంపార్టెంట్, ఆ యొక్క ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రం దాదాపు ఎక్కువ చూసుకోవడానికి ప్రయత్నించండి. ఈ యొక్క టాపిక్స్ మీద ఎక్కువ అడిగే అవకాశాలు ఉంటాయండి. ఆల్రెడీ మన యాప్ తీసుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. దాదాపు లెవెన్ యూనిట్స్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసి పర్ఫెక్ట్గా న్యూ అండ్ ఓల్డ్ బుక్ కలిపి పర్ఫెక్ట్గా చెప్పామండి. ఆ వీడియోస్ విని మీరు నోట్స్ ఆల్రెడీ మేము చాలామంది మెటీరియల్ కూడా పంపించాం, రాసుకొని హార్డ్ వర్క్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే నాన్న, ఫిజికల్ సైన్స్కు ఉన్నటువంటి కాంపిటీషన్ చాలా తక్కువ, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏమాత్రం కంటెంట్ మెథడాలజీ పర్ఫెక్ట్ కనుక మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది మీకు. ఓకే, కాబట్టి దాదాపు రెండు రాష్ట్రాల్లో కూడా ఫిజికల్ సైన్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఎక్కడ అవైలబుల్ లేదు. కానీ ఇక్కడ ఒక చిన్న మీకు విషయం చెప్తాను. ఈరోజు జూన్ సిక్స్త్న ఈరోజు టీజీటీ వారికి మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ జరిగిందండి. మన ఉన్నటువంటి పదిహేను వందల మంది విద్యార్థులు మ్యాథమెటిక్స్ ఫార్టీకి థర్టీ ఎయిట్ బిట్స్ చేశారు. ఆ ఫార్టీ కూడా ఫార్టీ పెడతాం సార్, కానీ ఇంగ్లీష్ టర్మినాలజీ అర్థం కాలేదు సార్, లేకపోతే ఆ రెండు బిట్లు కూడా మేము మాకు పోనే పో అని చెప్పి ఎంత హ్యాపీ అంటే నాకు ఫోన్ చేసి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన ఫిజికల్ సైన్స్ విద్యార్థులకు కూడా అంతే న్యాయం జరిగింది. కానీ టెస్ట్ సిరీస్ అనేది మనం కండక్ట్ చేయలేకపోయాం. కానీ మీకోసం ఈ టైంలో దాదాపు నైంటీ పర్సెంట్ సిలబస్ కవర్ అయ్యే విధంగా, ఎంతండి నైంటీ పర్సెంట్ ఈ యొక్క సిలబస్ కవర్ అయ్యే విధంగా మన ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించి ఏం చేశానంటే టెస్ట్ అంటే ఓన్లీ ఫోర్ గ్రాండ్ టెస్ట్ అండి. ఈ four grand test ninety nine రూపీస్కే అవైలబుల్ అయ్యే విధంగా పెట్టాను. ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి పిల్లలకు చాలామంది మెసేజ్ చేశాను. మీకు ఈ టైంలో మన టెస్ట్ సిరీస్ చాలా వరకు మ్యాథమెటిక్స్ వారు చాలా వరకు ఉపయోగపడ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడ పడ్డదండి. నెక్స్ట్ మన ఫిజికల్ సైన్స్ విద్యార్థులు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందండి. నైంటీ పర్సెంట్ సిలబస్ని కవర్ చేసే విధంగా నైంటీ పర్సెంట్ సిలబస్ని కవర్ చేసే విధంగా మనం మనకు మీకు కవర్ చేసే విధంగా నాలుగు గ్రాండ్ టెస్టులు పెట్టారండి. ఈ నాలుగు గ్రాండ్ టెస్టులు కూడా ఎలా ఉంటాయంటే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్కు నలభై బిట్స్ ఉంటాయండి. ఈ నలభై బిట్స్ కూడా వన్ సిక్స్టీ బిట్స్తో ఈక్వల్ ఉంటాయి. ఒక్కొక్కటి నాలుగు నాలుగు క్వశ్చన్స్ ప్రశ్నలు కవర్ అయ్యే విధంగా తయారు చేసాం. అలా మొత్తం నాలుగు అంటే చూడండి ఒకసారి, మినిమం ఆరు వందల నలభై కానీ ఆరు వందల బిట్స్కు ఎబో కవర్ అయ్యే విధంగా తయారు చేశాను. Syllabus new books old books ఒకసారి మీరు చూడండి. అలా కవర్ చేయడం వల్ల మీకు రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో రేపు డిఎస్సి కానీ రేపు గురుకులాలకు కానీ మనం టీజీటీ పీజీటీ కానీ చాలా వరకు ఉపయోగపడుతుంది. ఒకసారి తీసుకోండి ఇది. అంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఎందుకంటే అవైలబుల్ ఎక్కడా టెస్ట్ సిరీస్ లేదు కాబట్టి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే తయారు చేశాను. ఆల్రెడీ మెసేజ్ చాలామంది పెట్టాను, చెప్పాను, ఆల్రెడీ మెసేజ్ ఫార్వర్డ్ చేశాను. కానీ యూట్యూబ్లో కూడా కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశం మీద మీకు ఇది పెడుతున్నాను. ఒకసారి ఆ రివిజన్ ఎలా క్లాస్లో కూడా చూద్దాం. ప్రజెంట్ అయితే ఈ ఫోర్ గ్రాంటెడ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుద్ది. రేపు ఎగ్జామ్ మీకు నైన్త్కి ఉందండి. చాలా చాలా నైన్త్ అంటే రేపు సెవెంత్, ఇప్పుడు సెవెంత్ ఎయిత్ అంటే ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు రెండు రెండు టెస్టులు రాసినా రెండు రెండు టెస్టులు రాసినా కూడా మీకు ఈజీగా అయిపోయింది, సబ్జెక్ట్ కవర్ అవుతుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఈ యొక్క నైంటీ నైన్ రూపీస్ ఉన్న ఫిజికల్ సైన్స్ని యూజ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఒకసారి సిలబస్ మీద ఏ టాపిక్స్ అడుగుతాడు ఏంటని చెప్పి డిస్కస్ చేద్దాం. ఓకే రైట్ నాన్న. ఇప్పుడు మనకున్నటువంటి దాంట్లో లెవెన్ యూనిట్స్ మనకున్నాయి. ఈ లెవెన్ యూనిట్స్లో ఫస్ట్ యూనిట్ ఉందండి. ఈ ఫస్ట్ యూనిట్లో నేచర్ ఆఫ్ సైన్స్ అంటే ఏంటి, ఇక్కడ విజ్ఞాన శాస్త్ర స్వభావం అండి. నా మాటలు వినండి, మొత్తం పూర్తిగా రాయట్లేదు. మరి ఈ విజ్ఞాన శాస్త్ర స్వభావము, విజ్ఞాన శాస్త్ర స్వభావము, నిర్వచనాలు మనకు ఉన్నటువంటి దాంట్లో చరిత్ర కూడా మనకుందండి. ఈ యొక్క నేచర్ ఆఫ్ సైన్స్ విజ్ఞాన శాస్త్ర స్వభావంలో ఇంతవరకు దాదాపు చాలాసార్లు స్కూల్ అసిస్టెంట్లో బిట్స్ ఎలా ఇచ్చాడు ఏంటి అని అంటే గుర్తుపెట్టుకున్నాను. ఇక్కడ ప్రతిసారి కంపల్సరిగా దీంట్లో నిర్వచనాలు మనకున్నాయండి. ఈ నిర్వచనాల మీద కంపల్సరీ ఒక బిట్ ఇస్తాడు, ఒక క్వశ్చన్ అండి, ఒక క్వశ్చన్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఏడబ్ల్యూ గ్రీన్ ఎవరు, ఐన్స్టీన్ అంటే ఎవరు, ప్లేటో ఎవరు, మనకున్నటువంటి డెఫినేషన్స్ ప్రకారం అయితే ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్ లెర్నర్ డిక్షనరీ ఎవరు, కొలంబియా ఎన్సైక్లోపీడియా ఎవరు, ఓకేనా. ఈ విధంగా అర్హీనియస్ ఎవరు, రిచర్డ్ ఫైన్మన్ ఎవరు, రిచర్డ్ సన్ ఎవరు, ఇలాంటి మీద క్వశ్చన్స్ దాదాపు డెఫినేషన్స్ మీద అడుగుతాడు. ఇదొకటి చూడండి. నెక్స్ట్ దీంతో పాటు సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ అంటాం. ఏంటి అంటే సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ అంటే ద్రవ్యాత్మక నిర్మాణం అండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సబ్స్టాంటివ్ స్ట్రక్చర్. ఈ ద్రవ్యాత్మక నిర్మాణంలో ఉండేటటువంటి టాపిక్స్ ఏముంటాయంటే ఫ్యాక్ట్, యథార్థాలు అంటే ఏంటి, భావనలు అంటే ఏంటి, సాధారణీకరణాలు అంటే ఏంటి, సిద్ధాంతాలు అంటే ఏంటి, ప్రాక్కల్పన హైపోథసిస్, పరికల్పన పరికల్పన అంటే ఏంటి, వీటి మీద compulsory compulsory one or two questions అడుగుతాడు. ఇక్కడ హాఫ్ మార్కు, ఇక్కడ one mark, one and half mark ఇక్కడే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేజర్ టాపిక్స్ ద్రవ్యాత్మక నిర్మాణం, సబ్స్టాంటివ్ స్ట్రక్చర్, ఈ డెఫినేషన్ మీద కంపల్సరీ అడుగుతారు. మెయిన్ తర్వాత ఇంకా అడగాల్సి వస్తే మనకు సంశ్లేషణాత్మక నిర్మాణం, సింటాక్టిక్ స్ట్రక్చర్లో మనకు ఉన్నటువంటి దాంట్లో మౌలిక ప్రక్రియలు అంటే సంస సింటాక్టిక్ స్ట్రక్చర్లో పద్ధతులు వైఖరులు మనకు ఉన్నాయండి. ఇక్కడ మనకి ఏమున్నాయి, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి యాటిట్యూడ్స్, పద్ధతులు అయితేంది, ప్రక్రియలు, వైఖరులు ఉన్నాయి. ఈ ప్రక్రియలలో మౌలిక ప్రక్రియలు, సమకాలీన ప్రక్రియలు ఉంటుంది. ఈ మౌలిక సమకాలీన ప్రక్రియల మీద ఒక టాపిక్ తీసుకుని దాంట్లో ఒక చిన్న అంశం తీసుకొని ఇది దేనికి సంబంధించినది అని చెప్పి అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. అలా ఆ కోణంలోనే మనకు ఫోర్ గ్రాండ్ టెస్ట్ తయారు చేసాం, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ప్రతి బిట్టు కవర్ చేసాం, ఓకేనా, రైట్ అన్న. ఇవి ఈ యొక్క టాపిక్లు ఇవి తీసుకోండి. మరి విజ్ఞాన శాస్త్ర చరిత్ర కిందకి వస్తే మనకు విజ్ఞాన శాస్త్రంలో ఈ యొక్క సైన్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది అనే కోణంలో మనకు అడుగుతాడు.
ఆధునిక భౌతిక శాస్త్ర పితామహుడు ఎవరు, భౌతిక శాస్త్ర పితామహుడు ఎవరు, గెలీలియో అంటే ఎవరు, కోపర్నికస్ ఎవరు, భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన టాలమీ ఎవరు, ఓకేనా? ఈ విధంగా ఆ చరిత్ర ఎలా డెవలప్ అయ్యింది అనేటటువంటి కోణంలో అడుగుతారు. అది అది ఎక్కడ చాలా మ్యాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి అడుగుతాడో కూడా మనం చెప్పలేం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడి నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాడు, ఇవి ఫోకస్ చేయండి. ఇది ఫస్ట్ యూనిట్కి సంబంధించినటువంటి విషయం మీద నాన్న. తర్వాత మనకి ఇంకోటి ఏంటంటే రెండో యూనిట్ మనకుంది. ఈ సెకండ్ యూనిట్ అంటే శాస్త్రవేత్తలు, విజ్ఞాన శాస్త్రవేత్తలు అండి. ఈ విజ్ఞాన శాస్త్రవేత్తలు అనేది చాలా ఎక్కువ మ్యాటర్ ఉంటుందండి, ఎక్కడి నుంచి అడుగుతాడు అని చెప్పి చెప్పలేం. ఎవరున్నారు మనకు? ఆర్యభట్ట ఇచ్చాడు, భాస్కరాచార్య ఇచ్చాడు, అరిస్టాటిల్ ఇచ్చాడు, న్యూటన్ ఇచ్చాడు, సివి రామన్ ఇచ్చాడు, సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ ఇచ్చాడు. మనకున్నటువంటి టాపిక్లో వీటన్నిటి కవర్ చేసే విధంగా అడుగుతాడు, ఓకేనా? ఇలా కాబట్టి ఈ శాస్త్రవేత్తల నుంచి ఎక్కడి నుంచి అడుగుతాడు బిట్టని కూడా చెప్పలేం. కాబట్టి అన్ని చదవాల్సిందే. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని చెప్పి అంటాం కదా, ఆ ప్రాక్టీస్ మీద ఐన్స్టీన్ అంటే ఎవరు, నెక్స్ట్ ఉన్నటువంటి సివి రామన్ ఎవరు, కాంప్టన్ ఎఫెక్ట్ ఏంటి, E is equal to M C square మీద అలా మెయిన్ మెయిన్ ఉన్నటువంటి అంశాల మీద అడుగుతారు తప్ప మరీ డెప్త్కి వెళ్ళి ఎక్కడ ఎప్పుడు ఏంటి అని చెప్పి ఎక్కడ ఏమన్నాడు గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే రైట్ నాన్న. ఎక్కువ మన భారతీయ సైంటిస్టుల మీద అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటే అవి కొద్దిగా ఫోకస్ చేయండి. ఇవి సెకండ్ యూనిట్ మీద. ఇక్కడ చూన్నాను ఒకసారి, ఇక్కడ సెకండ్ యూనిట్లో ఎక్కడి నుంచి బిట్ అడుగుతానని చెప్పి చెప్పలేము నాన్న, అది అన్ని చదువుకోవాల్సిందే. నెక్స్ట్ ఇంకోటి థర్డ్ యూనిట్లో వచ్చేసరికి ఆబ్జెక్టివ్ స్పెసిఫికేషన్, లక్ష్యాలు, ఉద్దేశాలు, విలువలు, బ్లూమ్స్ టాక్సానమీ అనేది రెండు యూనిట్లుగా విభజించాడు. ఏం చేశాడు థర్డ్ యూనిట్లో? విలువలు ఉంటుందండి. ఏంటంటే ఇక్కడ విలువలు వివిధ శాస్త్రాల మధ్య వివిధ శాస్త్రాల మధ్య సంబంధం అని చెప్పి ఇచ్చాడు మనకు. ఈ విలువలలో మనకి ఏమున్నాయి? బౌద్ధిక విలువ, ఇంటలెక్చువల్ వాల్యూ, బౌద్ధిక విలువ. ఈ విలువలలో compulsory one or two questions వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. బౌద్ధిక విలువ అంటే ఏంటి, నైతిక విలువ, మోరల్ వాల్యూస్, నైతిక విలువ అంటే ఏంటి, విరామ సమయ సద్వినియోగ విలువ అంటే ఏంటి, మనకున్నటువంటి విలువలలో సాంస్కృతిక విలువ అంటే ఏంటి, అలా ఒక మనకు ఏడెనిమిది విలువలు ఇచ్చాడు. ఆ విలువల మీద ఇచ్చేసి అంటే అడుగుతాడు, ఉపజ్ఞత అనగా ఏ విలువ అంటాడు, నిశితంగా పరిశీలించడం ఏ విలువ అంటాడు, రీడింగ్లను సరిగ్గా తీసుకున్నట ఏ విలువ అని చెప్పి అడుగుతాడు, నీతి నిజాయితీ ఏ విలువ అంటాడు, నిష్కపటం ఏ విలువ అని చెప్పి అంటాడు, విద్యార్థి తన కాళ్ళపై తాను నిలబడగలిగేటటువంటి శక్తి ఉంటే ఇది ఏ విలువ అని చెప్పి అడుగుతాడు. ఇలా పదాలు తీసుకొని ఇది ఏ విలువ అని చెప్పి అంటాడు. ఇలా నేను ఎలా చెప్తున్నానో ఆ విధంగానే మాకు టెస్ట్ సిరీస్ కూడా ఆ ఫోర్ గ్రాండ్ టెస్ట్ అలానే ఇచ్చాను, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఓకే, ఈ టైంలో జాబు రావాలంటే కంపల్సరీ ఎంతో కొంత మనం ఖర్చు పెట్టాల్సిందే. నెలకి యాభై అరవై రూపాయలు జీతాలు అంటే ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే కదా. కాబట్టి తప్పనిసరిగా హార్డ్ వర్క్ చేయాలండి. కాబట్టి మీరు తీసుకొని ఆ గ్రాండ్ టెస్ట్ ఉపయోగపడతాయి. నెక్స్ట్ నాన్న, ఇది విలువల మీద అడుగుతాడు. వివిధ శాస్త్రాల మధ్య సంబంధం, భౌతిక రసాయన శాస్త్రానికి జీవశాస్త్రానికి ఏ సంబంధం ఉంది, భౌతిక రసాయన శాస్త్రానికి గణిత శాస్త్రానికి, అదేవిధంగా చరిత్రకు, సాంఘిక శాస్త్రానికి, పర్యావరణానికి, శాంతి సమానత్వానికి, ఇలా వివిధ శాస్త్రాల మధ్య ఉన్నటువంటి సంబంధం మీద కంటెంట్ బేస్ చేసుకొని ఆ బిట్ అడిగి ఏ శాస్త్రాల మధ్య సంబంధం అని చెప్పి అడుగుతాడు. దీంట్లోంచి compulsory one or two questions వస్తాయి, కంపల్సరీ ఒకటైతే గ్యారెంటీ వస్తుంది. ఇక్కడనే నీకు త్రీ క్వశ్చన్స్ అంటే వన్ అండ్ హాఫ్ మార్క్స్ మీకు ఇక్కడనే వచ్చాయండి. ఎన్ని ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్స్ ఇక్కడ వస్తాయి, మిగతాది జనరల్గా అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇవి థర్డ్ యూనిట్ పరంగా. ఫోర్త్ యూనిట్ చూడండి ఒకసారి. ఈ ఫోర్త్ యూనిట్లో మనకున్నటువంటి లక్ష్యాలు, ఉద్దేశాలు, ఇక్కడ విలువలు ఇక్కడే వచ్చిందండి, ఉద్దేశాలు and Bloom's taxonomy, Bloom's taxonomy అని ఉంటుంది. ఈ బ్లూమ్స్ టాక్సానమీ మీద చూడండి ఒకసారి, లక్ష్యాలు, ఉద్దేశాలు, బ్లూమ్స్ టాక్సానమీ. ఈ బ్లూమ్స్ టాక్సానమీలో ఏం అడుగుతారు సార్ అంటే ఒక్క నిమిషం నన్ను ఇక్కడ ఎక్కడంటే బాగా మీకు బ్లూమ్స్ వర్గీకరణ అండి. ఇక్కడ ఈ యొక్క బ్లూమ్స్ వర్గీకరణలో ఏమడుగుతాడంటే నాన్న మనకు డొమైన్స్ ఉన్నాయి. మనకు ఏంటి? Cognitive domain, affective domain, psychomotor domain చెప్పి మూడు రకాల డొమైన్స్ ఉన్నాయి. ఈ యొక్క జ్ఞానాత్మక కాగ్నేటివ్ డొమైన్లో ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో జ్ఞానము, అవగాహన, వినియోగం చెప్పి ఆబ్జెక్టివ్స్, లక్ష్యాలు డిస్కస్ చేసాం. దాంట్లో తప్పనిసరిగా కూడా అవగాహన, అవగాహన అండ్ వినియోగం అండి. ఈ లక్ష్యాలు మనకు ఈ అవగాహన వినియోగం దగ్గర తప్పనిసరిగా ఒక క్వశ్చన్ అడుగుతాడు, లేకుంటే ఉండదు క్వశ్చన్ పేపర్. ఇది ఫోర్త్ యూనిట్లో భాగంగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా వీటి మీద దీనికి ఆల్రెడీ మనం యాప్లో డిస్కస్ చేసి ఆల్రెడీ కోడ్ చెప్పాను, ఆ కోర్సు గుర్తుపెట్టుకోండి. అవగాహన అంటే ఈసీఐ, ఈసీడిటి, వినియోగము A P residential govt high school, అవగాహన అంటే కంపల్సరీ ఈసీఐ, ఈసిడిటి, ఎగ్జాంపుల్ ఉదాహరణలు ఇస్తాడు, నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ వివరిస్తాడు, కంపారిజన్ లేదా కంపారిజన్, ఐడెంటిఫై the relationship. ఇక్కడ చూడండి, ఈ అంటే ఎర్రర్స్ దోషాలు గుర్తిస్తాడు, కంపారిజన్ పోల్చుతాడు, ఓకే, లేదా క్లాసిఫికేషన్ వర్గీకరిస్తాడు, డిస్క్రిమినేట్ భేదాలు తెలుపుతాడు, ట్రాన్స్లేట్, ఇలాంటి మొత్తం కూడా అవగాహనకు సంబంధించినటువంటి విషయాల మీద గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదే వినియోగం అయితే A P residential govt high school అని చెప్పి అన్నాను. అంటే ఇక్కడ ఏంది? అనాలసిస్ విశ్లేషిస్తాడు, ప్రిడిక్షన్ ఊహిస్తాడు, రీజన్స్ కారణాలు తెలుపుతాడు, ఓకేనా, జనరలైజేషన్ సాధారణీకరిస్తాడు, హైపోథసిస్ ఇలాంటి, అవునా కదా. సెలెక్షన్ ఎన్నుకొనుట, ఈ ఎన్నుకొనుట అనేది సైన్స్ ప్రకారం అవగాహన అవుతుంది, సైన్స్ ప్రకారం గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ కోర్సు మన యాప్లో పర్ఫెక్ట్ చెప్పాం, విద్యార్థులకు ఉపయోగపడుతుందని చెప్పి.
ఓకే, ఈ విధంగా వీటి మీద లేకుండా క్వశ్చన్ ఉండదు. దీని తర్వాత బ్లూమ్స్ వర్గీకరణ మీద విమర్శ ఉంటుందండి, తప్పనిసరిగా విమర్శ. ఈ విమర్శ ఎవరు చెప్పారంటే ఆర్నెల్ అనేటటువంటి వ్యక్తి, సాకెట్ అనేటటువంటి వ్యక్తి, నెక్స్ట్ ల్యూటోమ్, ఎవరండి ల్యూటోమ్ అండ్ కెల్లీ అనే వ్యక్తి, జాన్సన్ జాక్సన్ అండి, జాక్సన్ అనేటటువంటి వ్యక్తి. Arnell, Sackett, Liutom and Kelly, Jackson అనేటటువంటి నలుగురు వ్యక్తులు బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పి విమర్శించారు. తప్పు ఇది, ఇది కరెక్ట్ కాదని చెప్పి విమర్శించారు. ఆ విమర్శ మీద అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇవి మొత్తం ర్యాపిడ్గా టోటల్ ఒక్కొక్కరు దానికి చెప్పాల్సిన టైం లేదు నాకు. ఇప్పుడు ప్రజెంట్ ఈ టాపిక్స్ మాత్రం చూసుకోండి. విమర్శ మీద అడుగుతాడు, వీటి మీద అడుగుతాడు, జనరల్ అడుగుతాడు. ఇక్కడనే మీకు ఇక్కడ మీకు వన్ అండ్ హాఫ్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇవి దీనికి సంబంధించినటువంటి ఫోర్త్ యూనిట్లో భాగంగా. ఓకే, థర్డ్ యూనిట్లో విలువలు అడుగుతాడు, వివిధ శాస్త్రాల మధ్య సంబంధం మీద అడుగుతాడు. ఇక్కడ ఫోర్త్ యూనిట్లో అవగాహన వినియోగం మీద అడుగుతాడు, వాటి విమర్శ మీద తప్పనిసరిగా అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. సెకండ్ యూనిట్లో శాస్త్రవేత్తలు, అది మొత్తం గుర్తుపెట్టుకోవాల్సింది, అది ఎవరు ఏం చెప్పలేరు. ఫస్ట్ యూనిట్లో డెఫినేషన్స్, సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ అంటే ద్రవ్యాత్మక నిర్మాణం మీద అడుగుతాడు. ఇంకొకసారి అడిగితే సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే సింటాక్టిక్ స్ట్రక్చర్లో ప్రక్రియలు ఉంటుంది, పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులలో ఈ ప్రక్రియల్లో సమకాలీన ప్రక్రియలు, మౌలిక ప్రక్రియల మీద బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి దీనికి సంబంధించి. ఓకే, రైట్ అన్న. తర్వాత మనకు ఫిఫ్త్ యూనిట్లో టీచింగ్ మెథడ్స్ అండి. ఈ టీచింగ్ మెథడ్స్ బోధనా పద్ధతులు మనకుందండి. ఈ యొక్క బోధనా పద్ధతులులో సైన్స్ పరంగా మనం తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ అడుగుతాడు సార్ అంటే హ్యూరిస్టిక్ మెథడ్, అన్వేషణ పద్ధతి మీద కంపల్సరీ పెట్టి అడుగుతాడు. విజ్ఞాన శాస్త్రానికి ఎక్కువగా ఉపయోగపడేదే అన్వేషణ పద్ధతి, గుర్తుపెట్టుకోండి. శాస్త్రవేత్తలను తయారు చేసే పద్ధతి ఈ యొక్క అన్వేషణ పద్ధతి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ అన్వేషణ పద్ధతి మీద తప్పనిసరిగా మీకు బిట్ అడుగుతాడు. అయితే మన సిలబస్లో ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి మనకు ఆల్రెడీ ఇచ్చాడు. మనకు lecture method, lecture cum demonstration method, historical method అండి. ఈ హిస్టారికల్ మెథడ్ ఈ మూడింటి మీద కూడా కంపల్సరీ అడుగుతాడు. దేంట్లో ఉపన్యాస పద్ధతి అండి. ఇక్కడ ఉపన్యాస పద్ధతి మీద అడుగుతాడు, అంటే లెక్చర్ మెథడ్, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, నెక్స్ట్ హిస్టారికల్ మెథడ్ అంటే చారిత్రక పద్ధతి అని ఉందండి. ఉపఖ్యా దీంట్లో మూడు రకాలు ఉంటుంది. ఉపఖ్యాన పద్ధతి, అదేవిధంగా జీవిత చరిత్ర పద్ధతి, పరిణామ పద్ధతి అని చెప్పి, సాంఘిక పద్ధతి అని చెప్పి నాలుగు రకాలుగా ఉంటుంది. వీటిని బేస్ చేసుకొని ఈ మూడిట్లో కంపల్సరీ ఒక క్వశ్చన్ వస్తుంది. అన్వేషణ పద్ధతి మీద ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. మిగతా మనకు ల్యాబొరేటరీ మెథడ్ ఉన్నాయి, ప్రాజెక్టు మెథడ్ అండి. Project method very very important అండి. ఈ ప్రాజెక్టు మెథడ్ మీద ఉన్నటువంటి డెఫినేషన్స్ మీద అడుగుతాడు. వాటి యొక్క ప్రాజెక్టు మెథడ్లో ఉన్నటువంటి సోపానాలు ఉన్నాయి, ఆ సోపానాల మీద అడిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, అనుభవం ప్రకారం ఈ ఏరియాలో వస్తుంది అంటే అది కంపల్సరీ మిస్ చేయకుండా చూడండి. ప్రాజెక్టు మెథడ్ చూడండి, అన్వేషణ పద్ధతి, ఈ మూడు పద్ధతులు కంపల్సరీ చూడాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. ఓకే, వీటి మీద బాగా ఫోకస్ చేస్తాడు, వీటి మీద దృష్టి పెట్టండి బాగా.
ఓకే, ఇవన్నీ కవర్ అయ్యే విధంగానే టెస్ట్ మనం గ్రాండ్ టెస్ట్లో పెట్టాం, అవన్నీ మీకు కవర్ అయిపోతుంటాయి. ఓకేనా? మళ్ళీ మనకున్నటువంటి దాంట్లో సిక్స్త్ యూనిట్ ఉందండి. ఈ సిక్స్త్ యూనిట్లో మనకు వార్షిక పథకం అండి, ఇయర్ ప్లాన్ ఒకటి ఉంది, యూనిట్ ప్లాన్ ఉంది, లెసన్ ప్లాన్ ఉందండి. ఈ లెసన్ ప్లాన్లో మనకు హెర్బార్ట్ సోపానాల మీద బిట్ అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఈ హెర్బార్ట్ సోపానాలు యూనిట్ పద్ధతి యొక్క మూల పురుషుడు హెచ్సి మోరిసన్. ఆ యూనిట్ పద్ధతి సోపానంలో అడుగుతాడు ఇట్లా, అంటే మోరిసన్ సోపానాలు అంటాడు. ఏమంటాడు ఇక్కడ అంటే మోరిసన్, ఈ మోరిసన్ సోపానాలు ఈ రెండింటిని బేస్ చేసుకుని అడుగుతాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్. లెసన్ ప్లాన్లో భాగంగా పాఠ్యపథక సోపానాలన్నా హెర్బార్ట్ సోపానాలన్నా ఒకటే. సన్నాహం, ప్రదర్శనం, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, సింహావలోకనం అని చెప్పి హెర్బార్ట్ సోపానాలు ఉంటుంది. మోరిసన్ సోపానాలే యూనిట్ పద్ధతి సోపానాలు అంటాం. అన్వేషణ, ఎక్స్ప్లోరేషన్ అని చెప్పి అంటాం. అన్వేషణ, ప్రదర్శన అంటే ప్రజెంటేషన్, అసిమిలేషన్ అంటే సాంశీకరణం, ఆర్గనైజేషన్ అంటే వ్యవస్థీకరణం, నెక్స్ట్ రిసిటేషన్ అంటే వల్లవేయడం అని చెప్పి ఇక్కడ ఐదు సోపానాలు ఉంటాయి. వీటి మీద హండ్రెడ్ పర్సెంట్ బేసిక్ బేస్ చేసుకుని అడుగుతాడు. ఈ యొక్క ఇయర్ ప్లాన్, యూనిట్ ప్లాన్లో ఇచ్చినా కూడా చేయగలుగుతాం. ఎలా? ఒక విద్యా సంవత్సరం పాఠశాల ప్రారంభించడానికి ముందే ఉపాధ్యాయుడు తయారు చేసుకుంటాడు ఇయర్ ప్లాన్ని. ఆ సంవత్సరంలో ఏ పాఠ్యాంశాలు పూర్తి చేయాలి, ఏ లక్ష్యాలు, పాఠశాల పనిచేసే రోజుల సంఖ్య ఎంత, ఉపాధ్యాయులు తీసుకునే సెలవులు ఏంటి అని ముందస్తుగానే ఏర్పాటు చేసుకుంటాడు. కాబట్టి వీటిని ఈజీగా చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ బిట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఇది సిక్స్త్ యూనిట్లో. సెవెంత్ యూనిట్కి వచ్చేసరికి టీఎల్ఎం ఉంటుందని మనకు, అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్. ఈ టీఎల్ఎంలో మనకు మెయిన్ అడిగేటటువంటి బిట్ ఏంటంటే నాన్న, ఎడ్గార్ డేల్ అనుభవ శంకు మీద ఉన్నటువంటి మనకు ఫిజికల్ సైన్స్లో మనకి ఏంటంటే లెవెన్ స్టెప్స్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. లెవెన్ పదకొండు సోపానాలు ఉన్నాయి దీంట్లో. మ్యాథమెటిక్స్ వారికి పది సోపానాలు ఉన్నాయి. ఆ పదకొండు సోపానాలు కూడా చెప్పాం, మన యాప్లో కూడా చెప్పాం, దాని మీద కూడా బిట్స్ ఇచ్చాం. ఎలా అడుగుతాడు? ఎడ్గార్ డేల్ అనుభవ శంకులోని కింద నుంచి పైకి పోతుంటే అమూర్త స్థాయి పెరుగుతుందా తగ్గుతుందా, పైనుంచి కిందికి వస్తే మూర్త స్థాయి పెరుగుతుందా తగ్గుతుందా అనే కోణంలో అడుగుతాడు. ఇక్కడ ఈ స్టెప్స్ ఎన్నో సోపానం అని చెప్పి స్టెప్స్ అడుగుతాడు. అదేవిధంగా ఈ యొక్క విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి కొన్ని ఉపకరణాలు డిస్కస్ చేశాం. ఆ యొక్క ఉపకరణాల మీద కూడా కంపల్సరీ బిట్లు అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఎడ్గార్ డేల్ అనుభవ శంకు మీద బిట్టు లేకుండా ఉండదు, మెయిన్ టాపిక్ అది కదా, కాబట్టి ఉపకరణాల మీద అడుగుతాడు. కాబట్టి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఇవి సద్వినియోగం చేసుకోండి ఈ ఉపకరణాల మీద. రైట్ అండి, ఇది సెవెంత్ యూనిట్కు సంబంధించినటువంటి విషయం మీద. ఎయిత్ యూనిట్కి వచ్చేసరికి మనకు ఉన్నటువంటి దాంట్లో ఏంటిదంటే దాంట్లో సెవెంత్ టిఎల్ఎం అండి. ఈ ఎయిత్ యూనిట్కి వచ్చేసరికి మనకు సైన్స్ ల్యాబొరేటరీ ఉందండి. ఏంటంటే ఇక్కడ సైన్స్ ల్యాబొరేటరీ. ఈ యొక్క సైన్స్ ల్యాబొరేటరీలో యునెస్కో ఏంటంటే ఇక్కడ యునెస్కో అంటే ఇక్కడ డాక్టర్ వైట్ హౌస్ ప్రయోగశాల ఒకటి ఉంది, ఉపన్యాస ప్రయోగశాల, బహుళార్థక ప్రయోగశాల అని చెప్పి మనకుందండి. ఈ ప్రయోగశాలలో ఉండేటటువంటి డాక్టర్ వైట్ హౌస్ ప్రయోగశాలలో ఉన్నటువంటి సింకులు కొలతలు ఏంటి, గది పరిమాణం ఏంటి, నెక్స్ట్ ల్యాబ్ యొక్క కొలతలు ఏమిటి అని వీటన్నిటి మూడింటి పోల్చి అడుగుతాడు. ఇక్కడ నుంచి కంపల్సరీ ఒక బిట్ వస్తుంది గ్యారంటీ అండి. దీని తర్వాత మనకి విజ్ఞానం ఇప్పుడు ఈ యొక్క ల్యాబ్లోకి వెళ్ళి విద్యార్థులు ప్రయోగం చేసేటప్పుడు కొంతమంది శరీరం కాలడం జరుగుతుందండి. కాలడం కానీ కొన్ని మంటలు ఉంటుంటాయి. ఓకే, అదేవిధంగా కంటిలో ఆమ్లం పడితే ఏంటి, క్షారం పడితే ఏమిటి, కాలడం వల్ల ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ జాగ్రత్తగా జాగ్రత్తగా సొరుగులో ఉంచి భద్రపరిచేటటువంటి ఉపకరణాలు ఏ విధంగా ఉంటాయి. ఓకే, తినివేసే పదార్థాలు ఏంటి, తిని వేయని పదార్థాలు ఏమిటి, మనకు ఏదో ఒకటి తెలియనటువంటి ఒక విష పదార్థం తీసుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కంటిలో అంటే కంటి ప్రమాదాలు జరిగితే ఏమిటని చెప్పి ఇలా వాటి చికిత్స మీద అడుగుతుంటాడు. గుర్తుపెట్టుకోండి, వీటి మీద అన్ని గుర్తుపెట్టుకోవాల్సిందే, ఈజీనే ఉంటుందండి. కొన్ని సామాన్లు, ఇత్తడి సామాను ఉంది, దేంతో శుభ్రపరచాలి, బ్రాసోతో శుభ్రపరచాలి. ఓకేనా. కిరోసిన్ దేంట్లో దేంట్లో భద్రపరచాలి, భాస్వరాన్ని దేంట్లో భద్రపరచాలి, ఓ ఇలాంటి పదాల మీద అడుగుతుంటాడు. ఇక్కడ ప్రయోగశాల మీద ఒకటి, దీంట్లో మొత్తం కలిపి దీంట్లో మూడు క్వశ్చన్స్ ఈజీగా ఇస్తాడు. తర్వాత అదర్ ఉన్నటువంటి చిన్న చిన్న డెఫినేషన్స్ మీద అడుగుతాడు. కాబట్టి ఇవి ఒకసారి చూసుకోండి సైన్స్ ల్యాబొరేటరీ మీద. ఓకే, తర్వాత మనకున్నటువంటి దాంట్లో మనకు విద్యా ప్రణాళిక ఉందండి. నైన్త్ యూనిట్ మనకి ఇచ్చింది ఏంటి నాన్న? నైన్త్ యూనిట్ అంటే ఈ నైన్త్ యూనిట్ అనేది కరికులం. కరికులం అంటే విద్యా ప్రణాళిక అండి. ఏమి ఇచ్చాడు మనకు? విద్యా ప్రణాళిక నైన్త్ యూనిట్ ఇచ్చాడు. ఈ విద్యా ప్రణాళికలో మనకు డెఫినేషన్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా డెఫినేషన్స్ అడుగుతాడు. ఏం డెఫినేషన్స్ ఉన్నాయి అక్కడ విద్యా ప్రణాళికలు అంటే కన్నింగ్హామ్ డెఫినేషన్ ఇస్తాడు, ఆల్బర్టి ఆల్బర్ట్ ఇచ్చా ఇస్తాడు, చార్లెస్ డగ్లస్ డెఫినేషన్ ఇస్తాడు, పి సామ్యూల్ ఇస్తాడు, సెకండరీ ఎడ్యుకేషన్ కమిటీ మీద ఇస్తాడు. మనకు ఉన్నటువంటి దాంట్లో ఈ విధంగా డెఫినేషన్ అడుగుతాడు. దీంతో పాటు మనకి ఇంకేం అడుగుతున్నానంటే శీర్షికా పద్ధతి అండి, టాపికల్ శీర్షికా పద్ధతి. అదేవిధంగా కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రిక్ మెథడ్ అంటే ఏంటి, ఏకకేంద్ర ఏకకేంద్ర పద్ధతి. అదేవిధంగా సర్పిల పద్ధతి అని ఉంటుంది. తర్వాత తార్కిక పద్ధతి, భావనా పద్ధతి, ప్రక్రియా పద్ధతి అని చెప్పి మనకు పద్ధతులు ఉన్నాయి. ఎక్కువ మనకి ఇచ్చేది ఈ మూడు పద్ధతుల మీదే రేపు బిట్టు మెరిట్స్ డిమెరిట్స్ మీద ఇక్కడ అడుగుతాడు. ఏకకేంద్ర పద్ధతి, శీర్షికా పద్ధతి, సర్పిలాకార పద్ధతి. ఇవి ఈ ఏరియా కంపల్సరీ తీసుకోండి. నిర్వచనాలు చూడండి, ఇవి చూడండి, ఇవి ఒకసారి అట్లా చూడండి. ఇవి విద్యా ప్రణాళికలో కొన్ని కమిటీలు కమిషన్లు కూడా ఉన్నాయండి. ఈ కమిటీలు లేదా కమిషన్లు ఉన్నాయి. ఈ కమిటీల మీద కూడా ఒకసారి దృష్టి పెట్టండి.
ఈ ఏరియాలో కంపల్సరీ తీసుకొని చూస్తే ఏంటంటే ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు కంపల్సరీ ఏంటంటే మనకు ఒక ఎక్స్పీరియన్స్ ప్రకారం ఓహో ఈ ఏరియా నుంచి అడుగుతాడా అని చెప్పి కాన్సెప్ట్ ఉన్నప్పుడు బిట్ ఈజీగా చేయగలుగుతాం. ఇవి మనకున్నదే ఏడు ఎనిమిది రెండు రోజులు టైం ఉంది కాబట్టి ఈ రెండు రోజులు కొద్ది వీటి మీద ఫోకస్ చేయండి. కొత్త అంశాలు ఏం చదవకండి, ఆల్రెడీ చదివినటువంటి అంశాలనే ఒకసారి రివిజన్స్ చూడండి ఒకసారి. ఇవి దీనికి సంబంధించినటువంటి మీద. తర్వాత చూడండి ఇక్కడ పదవ టాపిక్ ఏంటంటే నాన్న ఇక్కడ నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్. ఏంటంటే ఇక్కడ నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటే ఏంది? విజ్ఞాన శాస్త్ర అనియత బోధన, విజ్ఞాన శాస్త్ర అనియత బోధన అని చెప్పి ఉంటుంది. మరి ఈ విజ్ఞాన శాస్త్ర అనియత బోధనలు ఏముంటాయి? ప్రభుత్వ సంస్థలు పనిచేస్తున్నాయి, ప్రభుత్వేతర సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. వీటిలో మనకు ఉన్నటువంటి దాంట్లో చూడండి ఒకసారి విక్రమ్ విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ మీద అడుగుతుంటాడు, ఎన్జిఆర్ఐ మీద అడుగుతుంటాడు, సిఎస్ఐఆర్ మీద అడుగుతుంటాడు, సిసిఎంబి మీద అడుగుతుంటాడు, డిఆర్డిఓ డిఆర్డిఓ మీద. ఇవన్నీ ఏ సంవత్సరం ఏర్పాటు చేశారు, వాటి ప్రత్యేకత ఏంటి, బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ ఎప్పుడు ఏర్పాటు చేశారు, బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ నామకరణం ఎప్పుడు చేయడం జరిగింది, ఇలాంటి మీద ఈ నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ మీద అడుగుతాడు. అంతేకాకుండా సైన్స్ క్లబ్ ఏంది, సైన్స్ ఫెయిర్స్ ఏంటివి అనేటటువంటి కోణంలో ఇక్కడ అడిగే అవకాశం ఉంది. టాపిక్ ఈజీనే ఉంటాయండి ఇక్కడ. కాబట్టి ఈ కోణంలో ఒకసారి చూడండి. ఏకలవ్య శాస్త్ర పరిషత్ అంటే ఏంటి, జన విజ్ఞాన వేదిక ఏంటివి అన్నీ కూడా ఇదే టాపిక్లో వస్తాయి. వీటన్నిటి మీద ఒకసారి ఫోకస్ చేయండి, ఈజీగా ఉంటుంది. కాబట్టి మనది గ్రాండ్ టెస్ట్ అది ఒకసారి రాస్తే మీకు టోటల్ సిలబస్ కవర్ అయ్యే విధంగా చేశాను, అది యూజ్ చేసుకోండి. ఈ టూ డేస్లో మీకు ఉపయోగపడుతుంది. మీకు నైంటీ నైన్ రూపీస్ వల్ల నీకు పోయేది ఏం ఉండదు, గుర్తుపెట్టుకోండి, కానీ మీకు ఉపయోగపడుద్ది. మరీ మరీ చెప్తున్నాను సార్, కమర్షియల్ డబ్బులు డబ్బులతో సమస్య కాదు, గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ చాలామంది ఫార్వర్డ్ చేసిన, యూట్యూబ్లో పెట్టలేదు, ఏంటంటే ఈ టూ డేస్ ఉపయోగపడుతుందని చెప్పి పెడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకున్నటువంటి లెవెన్త్ యూనిట్ ఉందన్న. ఈ లెవెన్త్ యూనిట్ ఏంటంటే ఈ యొక్క లెవెన్త్ యూనిట్ అనేది ఇవాల్యుయేషన్ అంటే ఏంటంటే మూల్యాంకనం. ఏంటంటే ఇక్కడ మూల్యాంకనం మరియు సిసిఈ. ఈ మూల్యాంకనంలో తప్పనిసరిగా కూడా విద్యా ప్రమాణాలు ఏంటంటే ఇక్కడ విద్యా ప్రమాణాలు ఆబ్జెక్టివ్ స్పెసిఫికేషన్లు డిస్కస్ చేసి ఇక్కడ కూడా చేసుకోవచ్చు. విద్యా ప్రమాణాల మీద కంపల్సరీ ఒక క్వశ్చన్ లేకుండా ఉండదు. సిసిఈ ఎప్పుడు ఏర్పాటు చేసింది, సిసిఈ ప్రకారం ఒక విద్యా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు మూల్యాంకనం చేస్తాం. ఈ ఒకటి ఫార్మేటివ్ ఇవాల్యుయేషన్ ఫా ఇవాల్యుయేషన్ ఇవాల్యుయేషన్ ఫార్మేటివ్ అసెస్మెంట్ అని, సమ్మేటివ్ ఇవాల్యుయేషన్ లేదా సమ్మేటివ్ అసెస్మెంట్ అని చెప్పి రెండు రకాల మూల్యాంకనం చేస్తాం. వీటి మీద అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఫార్మేటివ్ అసెస్మెంట్ యొక్క సాధనాలు నాలుగు ఉంటాయి. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, రాత అంశాలు, ప్రాజెక్టు పనులు, స్లిప్ టెస్ట్ అని చెప్పి వీటిని దృష్టిలో పెట్టుకుని పోర్ట్ఫోలియో అంటే ఏంటని చెప్పి అడిగే అవకాశాలు ఉంటాయి. సమ్మేటివ్ అసెస్మెంట్లో మనకున్నట్టు ప్రశ్నపత్రంలో విద్యా ప్రమాణాలు దృష్టిలో పెట్టుకుని అడుగుతాడు. నెక్స్ట్ గ్రేడింగ్ అంటే ఏమిటి, ఓకేనా, రూబ్రిక్స్ అంటే ఏమిటి అనేటువంటి కోణంలో ఇక్కడ అడుగుతాడు. బ్లూ ప్రింట్ ఎలా తయారు చేస్తాం, ఆ బ్లూ ప్రింట్లో ఉన్నటువంటి మార్కుల్ని బ్రాకెట్లో ఉన్నటువంటి వాటిని ఏమంటాం, పైన ఉన్న వాటిని ఏమంటాం అనే కోణంలో ఇక్కడ అడుగుతాడు. విద్యా ప్రమాణాల మీద అడుగుతాడు. అంతేకాకుండా మూల్యాంకనంలో రకాలు మనకున్నాయండి.
స్థాన నిర్దిష్ట మూల్యాంకనం, లోప నిర్ధారణ మూల్యాంకనం, రూపణ మూల్యాంకనం, సంకలన మూల్యాంకనం. ఈ నాలుగు రకాల మూల్యాంకనాల మీద కంపల్సరీ ఒక క్వశ్చన్ అడుగుతుంది. ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతారు, ఇక్కడ ఒక క్వశ్చన్, మూడు ఇంకో క్వశ్చన్ కూడా మొత్తం ఓవరాల్గా అడిగే అవకాశం ఉంది. ఇలా నాలుగైదు క్వశ్చన్స్ ఇస్తారు ఇక్కడ. కాబట్టి ఈ టాపిక్స్ నేను చెప్పిన టాపిక్స్ మీద బాగా దృష్టి పెట్టండి. ఇవి విద్యా ప్రమాణాలు, వీటి మీద నేను ఎందుకు చెప్తున్నాను ఈ విధంగా టాపిక్స్ అంటే ఒక అవగాహన వస్తుంది. అవగాహన ప్రకారం మీరు చూసుకుంటూ పోతే సక్సెస్ అవుతారు. కాంపిటీషన్ తక్కువ ఉంది ఫిజికల్ సైన్స్ వారు చాలా స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. ఫిజికల్ సైన్స్ వారు సొంతంగానే ఎక్కువ ప్రిపేర్ అవుతున్నారేమో తెలియదు, కానీ యాప్ తీసుకున్నది ఎక్కడైనా రెండు రాష్ట్రాలు చూసినా తక్కువనే ఉన్నారు. మీరు కొద్దిగా కంటెంట్ కమ్ మెథడాలజీ రెండు తీసుకుంటే, రెండు కంటెంట్ మెథడాలజీ రెండు కనుక బాగా చేస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను మరీ మరీ చెప్తున్నాను ఏంటన్నా ఇక్కడ అంటే మీకు మరి మీకు మన టెస్ట్ సిరీస్లో మీకు నాలుగు గ్రాండ్ టెస్టులు పెట్టానని చెప్పి నాలుగు గ్రాండ్ టెస్టులు మేము కండక్ట్ చేశాను నాన్న ఇక్కడ. ఈ నాలుగు గ్రాండ్ టెస్టులు మొత్తం పదకొండు యూనిట్లు కవర్ చేసి నైంటీ పర్సెంట్ కవర్ చేశాను నాన్న. మీకు అది బాగా ఉపయోగపడుద్ది, మరీ మరీ చెప్తున్నాను. ఓకే, ఇవి మనకున్నటువంటి దాంట్లో ఇది యూజ్ చేసుకోండి మీరు. ఈ టైంలో టూ డేస్ రెండు రోజులకు ఒక టెస్ట్ చొప్పున మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు ఉపయోగపడుతుంది. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా టెస్ట్ సిరీస్ మీరు చేసేటప్పుడు ఏమైనా ఉంటే నాకు కాల్ చేసి అడగవచ్చు. ఆల్రెడీ మీకు నెంబర్ కూడా ఉంటుంది, యూట్యూబ్లో కూడా ఉంటుంది నెంబరు, ఫోన్ చేసి అడగవచ్చు. ఏ టైం అయినా మీకు నేను ఫుల్ సపోర్ట్గా ఉంటాను. ఓకే, అందరికీ ఆల్ the best. చాలా జాగ్రత్తగా హార్డ్ వర్క్ చేయండి, బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకే, రైట్ రైట్ అమ్మా, రైట్.